అందరికీ నమస్కారం. ఈరోజు మనం పులిగుండు కాడికి వచ్చున్నాం. సో మనం ఇప్పుడు ఈ గుండుని ట్రెక్ చేసే ట్రై చేద్దాం. వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి, మీకు అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నా. దారి దగ్గరికి వచ్చే కొద్దికి ఈ చెట్లు ఇవంతా ఎక్కువ ఉంటుంది. నా సజెషన్ ఏమంటే ఆఫ్టర్ త్రీ ఓ క్లాక్ మధ్యాహ్నం మూడు గంటల పైన ఫ్యామిలీతో రావడం అవంతా అయితే మాత్రం వీలైన వరకు స్టాప్ చేసుకోండి. ఈ చెట్లు ఇవన్నీ చూడడం వల్ల నాకైతే ఫ్యామిలీకి అంత కరెక్ట్ అని అనిపించదు. మీరు ఒకవేళ ఫ్యామిలీతో పాటు రావాలంటే మార్నింగ్ టైం ప్రిఫర్ చేయండి. మనకి గుండు దగ్గరికి వచ్చే కొద్దికి, అంటే ఈ టెంపుల్ ఏదైతే ఉందో దగ్గరికి వచ్చే కొద్దికి ఇక్కడ మనకి ఎంట్రన్స్లో పెయింట్ ఆర్ట్ వర్క్ కనపడుస్తుంది. ఇక్కడ బ్రహ్మ సరస్వతి బాగుంది, చేత్తో వేసినప్పటికీ మంచిగా ఉంది. ఈ ఈ బ్లాగ్లో నాతో పాటు నా ఫ్రెండ్ యాడ్ అయినాడు, పేరు మనీ. పార్కింగ్ అదంతా దానికంటూ సపరేట్ జోన్ అంటే ఏం లేదు, మనకి కొండ కిందే కొద్ది ప్లేస్ ఉంటుంది, అక్కడ మనం బైక్ పార్క్ చేసుకోవచ్చు. దానికి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఇది కొండ స్టార్టింగ్లో, ఇక్కడి నుంచే మనకి వ్యూ చాలా బాగుంది. ఇంకా పోను పోను హైట్ పెరిగే కొద్దికి మనకి ఆ వ్యూ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది. మీకు యాక్చువల్గా అక్కడ ఒక సర్కిల్ లాగా కనపడుతుందా, అది ప్లే గ్రౌండ్. అంటే మేము యాక్చువల్గా క్రికెట్ ఆడేది ఈ సంక్రాంతి టైంలో కానీ అప్పుడంతా ఎక్కువ అక్కడ మ్యాచెస్ జరుగుతుంది. మనకి ఏవైతే ఈ మెట్లు ఇవంతా కనపడుతుందో ఇది ముందంతా లేదు. రీసెంట్ టైంలో ఒక సెవెన్ టు టెన్ ఇయర్స్ ఈ నియర్ బై మనకి ఈ మెట్లు అంతా కట్టడం జరిగింది. అంతకుముందు అయితే మనకి ఈ మెట్లు గిట్లు ఏం లేవు. మన పా పాతకాలం వల్ల అంటే మన పూర్వీకులు అంటే బై వాక్ ఎట్టెక్కుతున్నారేమో తెలియదు కానీ అప్పట్లో అయితే ఇవేవి లేవు. మీరు ఫ్యామిలీతో వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా రండి, తొందర తొందరపాటు లేకుండా ఓపిక్గా జాగ్రత్తగా. కొండకి అటు సైడ్ కాకుండా అంటే రైట్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్ వీలంత వరకు కొండకి దగ్గరగా ఉండేట్టుగా చూసుకోండి మీ బాడీ. మనకి ఏ సైడ్ అయితే ఎడ్జ్ ఉందో ఆ సైడ్ ఎక్కువ వెళ్ళకుండా మనం కొండ ఉండే సైడ్ ఎక్కువగా ఉన్నామంటే మనం కొద్ది సేఫ్. ఎలా అవుద్దా సరే, కానీ నాకు కూడా ఫుల్ గస్ వస్తుంది. కొండ అయితే చాలా ఎత్తుగా ఉంది అబ్బో అనుకునే దానికన్నా. బెస్ట్ థింగ్ తెలిసిన, కొండ పైన గుడి ఉంది. ఆ గుడి మా అన్న వాళ్ళు కట్టినారు. ఏ నిజం, మా వాడు నవ్వుతున్నాడు ఎందుకు ఎందుకు తెలవట్లేదు. సో పైకి వెళ్ళిన తర్వాత అది కూడా చూపిస్తా. నిజం, పులిగుండు పైన గుడి ఉంది. ఆ గుడి ఇంత హైట్లో ఎట్టగట్టినారు మనకు తెలియదు కానీ ఆ గుడి మా అన్న వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసింది. మనం టెంపుల్కి అంటే ఈ ఈ గుండె ఏదైతే ఉందో ఈ రాయి, దాన్ని కొద్ది పైకి ఎక్కిన తర్వాత మనకి ఇక్కడ ఈయన దేవుడైతే నాకు ఎవరైనా కరెక్ట్గా తెలియదు, కానీ ఫస్ట్ ఒక మనకు ఒక విగ్రహం కనపడుద్ది. కొండ మాత్రం చాలా స్ట్రైట్గా ఉంది, ఓపిక పెట్టుకొని ఎక్కాల మనం. దాంతోపాటు మనం జాగ్రత్తగా కూడా ఉండాలి. ఏదో నెగ్లిజెన్సీగా కేర్లెస్గా వెళ్ళడం ఇట్లాంటివంతా చేయడం అంటే దానికి తగిన పే చేసుకుంటాం. ఇక్కడి నుంచి మనకు వ్యూ అయితే చాలా బాగుంది. అరే ఏం చేస్తారా ఇంట్లో కాడ, రండి రా ఇట్లాంటి ప్లేస్లంతా చూడండి రా. ఇది నాకు తెలిసి ఏదైనా కోరికలు ఉండేవాళ్ళు వాళ్ళ కోరికలు తీరాలని చెప్పి ఈ విధంగా రాళ్ళు ఒకదాని మీద ఒకటి బేరేస్తారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. వాళ్ళు ఏదైనా మొక్కుబళ్ళు అటువంటివంతా ఉంటాయి. మనకి ఇంకా కొండ కొద్ది మధ్యలోకి రాగానే మనకి రాంగ రాగానే వినాయకుడు పాటు విష్ణువు, ఈమె అమ్మవారు. ఈవినింగ్ టైం అయితే మాత్రం అస్సలు ప్రిఫర్ చేయబోకండి, ఏదున్నా మార్నింగ్ మార్నింగ్ అంతే. నేనైతే షూ ప్రిఫర్ చేసిన, మా వాడు షూ వేసుకుంటలా, వాడికి కొద్ది స్లిప్ అవుద్దనే ఆలోచన ఉండడం వల్ల. అది మీ చాయిస్ అండి. స్లిప్పర్స్ వేసుకుంటే అయితే మాత్రం not that convenient, ఎందుకంటే స్లిప్పర్స్ అయితే జారుద్ది. మీరు షూ ప్రిఫర్ చేయండి. ఒకవేళ అది కుదరలేదు అంటే చెప్పులు లేకుండా ఏమీ లేకుండా కాలుతో వెళ్ళండి, అంతేగాని స్లిప్పర్స్ అయితే not good option. ఇక్కడ మనుషులు నడిచి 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 ఏదైతే మనకి రాయి ఉందో అది చాలా నైస్ అయిపోయినది, జారేలాగుంది చూస్తుంటే. అమ్మో నాకు కింద చూస్తుంటే కొద్ది భయం వేస్తుంది. మన అమ్మ మనం అనుకునే దానికంటే కొద్ది టఫే ఉంది రో. పద ఒక ఫిఫ్టీ. బా అమ్మని అమ్మ పైన తగిలింది రో, తగిలింది రీ, మంచిగా మోటుకునింది, తగిలింది దెబ్బ అయితే. అబ్బా ఇక్కడ తగిలింది. ఏరా
Oh my God.
అమ్మో చాలా ఎక్కువ ఉందిరా అయితే. బట్ ఓకే, ఇట్లాంటి అడ్వెంచర్స్ అంతా చేయనియే, బట్ మరి ఎంత అయితే కొద్ది కష్టం.
గబ్బిలాలు.
ఇక్కడైతే మనకు లైటింగ్ ఏం లేదు. అయ్యా ఏందయ్యా ఇది, అయ్యో
అయ్యా
మొబైల్ పడిపోద్ది కాబట్టి నేను పాకెట్లో పెట్టేస్తున్నా. మనీ జాగ్రత్త రా.
ये जरा हटो, वीडियो पकड़ती हूँ।
మీ మీది ఎక్కడ?
మా Chittoor Chittoor.
Okay okay okay, thanks bro, thanks bro.
వాళ్ళు కూడా
Okay కదా వీడియోలో వస్తే.
సూర్యుడు
మొత్తానికైతే మనం సూర్యుని అయితే చూసినాం. ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది మనం.
ఎక్స్పీరియన్స్ బాగుంది, బట్
బట్
హార్ట్ ఇష్యూ పడుతున్నారు మాట తప్పకుండా ఇక్కడ రావద్దండి,
ఏం లేదండి, కొద్ది కేర్ తీసుకొని మీరు కానీ ఓపిక అంటే స్టాండ్ బై స్టాండ్ బై తీసుకొని వచ్చారంటే ఓకే, మరీ అంత అయితే లేదు కొద్ది.
ఒంటరిగా అయితే రావద్దండి.
ఓ my goodness, ఇక్కడ ఆల్రెడీ ఉన్నారు, మరీ ఎక్కువ లేదు కానీ క్రౌడ్ అయితే ఉన్నారు.
Vlog-ఆ bro?
Yes,
ஐயோ, நான் தெரியவேனா? கொஞ்சம் filter போட்டுக்கோங்க.
but I I crop it, I crop it.
Crop பண்ணாதீங்க, ஃபில்டர் போட்டுக்கோங்க.
Okay okay okay, thank you thank you.
Same too.
You don't mind it right if I put this video into the YouTube? You don't mind it right?
You have lots of subscribers.
Yes, twelve twelve K twelve K.
Okay, no problem, do some filtering work please.
Okay, I do that I do that. I will show you more beautiful. Okay, ఇది మనకి పైకి వస్తే వ్యూ, ఇంకా పైకి ఉంది, మనం అక్కడ కూడా వెళ్ళి ట్రై చేద్దాం. అబ్బాయిలైన మేము భయపడినాం, వీళ్ళు అమ్మాయిలైన వాళ్ళు ఫ్రీగా వచ్చేసారు పైకి.
కెమెరా
కెమెరా మన నేషనల్ ఫ్లాగ్ కొండ పైన రెపరెపలాడుతా అంటే ఆ ఫీలింగే ఫీలింగ్ అబ్బా.
ఎస్.
కొండ పైకి వచ్చిన తర్వాత కనపడే దేవుడు ఈయన శివుడు. యాక్చువల్గా ఈ దేవుడు వల్ల ఇక్కడ మనకి ఏదైతే పులిగుండ అనే నేమ్ వచ్చిందో అది కొండ పైన దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ విధంగా పిలుస్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏదైతే గుండు పైన నిలబడుకున్నామో ఇది యాక్చువల్గా శివుడు. ఈ ఈ గుండె ఏదైతే ఉందో అది శివుడు. మనకి ఆ గుండు కనపడుస్తుంటుంది, అది ఆ కొండ, అది పార్వతి అని యాక్చువల్గా ఎప్పటి నుంచో మన పూర్వీకుల నుంచి చెప్పే నానుడు ఏంటంటే మనం నిలబడుకుండేది వచ్చి శివుడు, ఆ వారు ఉండేది వచ్చి పార్వతి కొండ. సో మనం క్లోజప్లో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా డీటెయిల్గా మనం మాట్లాడుకుందాం, అది ఏవి ఎట్టా అనేది కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. మనం ఏదైతే రాక్ పైన ఉన్నామో అది శివుడు కదా, ఆపోజిట్లో ఉండేది వచ్చి పార్వతి. ఈ రెండింటిని కనెక్టివిటీ కోసం ఈ రెండింటి కనెక్టివిటీ కోసం మనకి ఒక ల్యాడర్ ఉంది. మనం ఇప్పుడు దాని దగ్గరికి వెళ్తాను, అది కూడా చూపిస్తాం. మనకి ఈ గుండు పై నుంచి ఆ గుండు పైకి వెళ్ళడానికి కనెక్టివిటీ ఉంది, ముందు లేదు. ఆ రీసెంట్ ఇయర్స్లో ఒక ఆ త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏదైతే మనకి ల్యాడర్ ఉందో దీన్ని అప్పుడు ఫ్రేమ్ చేసినారు. ఇది చాలా గేజ్తో పెట్టున్నారు, ఎందుకంటే మనకి ఒకవేళ బై మిస్ అయ్యి ల్యాడర్ ఏదైనా అయిందంటే స్ట్రైట్ అవే కిందకి వెళ్ళిపోవడమే, మనకి నో అదర్ ఆప్షన్, డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోతాం. మీకు వీడియోలో చూపించే ట్రై చేస్తాను. సో మనకి ల్యాడర్ అనేది ఎంత స్ట్రాంగ్ ఇవ్వాలో అంత స్ట్రాంగ్ ఇచ్చినారు. బట్ మన టైం బ్యాడ్ అయితే చెప్పలేం. But I don't prefer this because you know అంత సేఫ్ అయితే కాదని నేను ఫీల్ అవుతున్నా. మనం ఆ ల్యాడర్ పైన వచ్చేటప్పుడు జంప్ అవుతుంది, అటు అవ్వకూడదు యాక్చువల్గా. మనం పార్వతీ రాక్ పైన ఉన్నాం. మనం ఏదైతే ఎంతసేపు ఉన్నామో అది ఈ ఇది మనకు ఆపోజిట్లో ఏదైతే ఉందో అది శివుడు. సో వ్యూ అయితే చాలా బాగుంది.
దీనిపై అవసరమారా?
కొండ ఎక్కడం అయింది, దిగడం అవుతుంది. సో మనకి హార్డ్లీ ఈ కొండ ఎక్కనికి ఒక మ్యాక్స్ టు మ్యాక్స్ మంచి వయసు మీద ఉంటే ఒక థర్టీ మినిట్స్, థర్టీ మినిట్స్ కూడా లేదు, ఒక ట్వంటీ మినిట్స్. సో కొద్ది ఏజ్డ్ అయితే పట్టుద్ది ఒక half an hour to forty five minutes. ఆ వ్యూ కోసం కంపల్సరీ రావాల్సిందే. ఇంకోటి మెయిన్గా మీకు చెప్పడం మర్చిపోయినాను, ఈ ఈ ప్లేస్కి పులిగుండు అనేది ఆ నేమ్ ఎందుకు వచ్చింది అనేది. సో మాకు మా పెద్దోళ్ళు చెప్పడం ప్రకారం ఇక్కడ ముందంతా పులులు తిరుగుతున్నాయంట, దానికని చెప్పి ఈ ప్లేస్ని పులిగుండు, ఈ గుండు దగ్గర పులులు ఎక్కువ తిరగడం వల్ల పులిగుండు అని పేరు వచ్చింది అంటారు. But even we never know the exact reason why. మీకు తెలుసుంటే కమెంట్ సెక్షన్లో ఒక కమెంట్ పడేయండి, నేను కూడా తెలుసుకుంటా ఏం విషయం అనేది. మొత్తానికి మీకైతే వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చుంటేనే, మీకు వ్లాగ్ నచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, వీలుంటే ఒక షేర్ చేసి పడేయండి, అంతే. Thank you, bye.